పాకం పట్టే పని లేకుండా, పంచదారను యూస్ చేయకుండా కొబ్బరితో ఒక మంచి హెల్దీ రెసిపీని చూపిస్తున్నానండి. Welcome to my channel Vantalammi. నేను మోనిక. మీరు గనక ఈ ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ కొబ్బరి లడ్డూను ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా ఒక పెద్ద సైజు కొబ్బరికాయను తీసుకుని ఇలా వెనక వైపు ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ మొత్తం రిమూవ్ చేసుకోవాలి. తర్వాత ఈ కొబ్బరిని మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము వచ్చేసి 2 కప్పులు వచ్చిందండి. దీనికి 1 కప్పు బెల్లం తురుమును యాడ్ చేసుకుని మొత్తాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని వీలైనంత మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం రాదు. ఒకవేళ అవసరమైతే కొద్దిగా మాత్రమే యాడ్ చేసుకోండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 2 స్పూన్ల నెయ్యి వేసి జీడిపప్పు కిస్మిస్ వేసి వేయించుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే ప్యాన్లో ఇంకా నెయ్యి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ముందుగానే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి బెల్లం పేస్ట్ను ఈ ప్యాన్లో వేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మనకు ఇది కుక్ అవటానికి 15 నుండి 20 నిమిషాలు టైం పడుతుందండి. అడుగంటకుండా అవసరమైనప్పుడల్లా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనకు ఈ కొబ్బరి కుక్ అయిన తర్వాత మంచి సువాసన అయితే వస్తుందండి. అప్పుడు ఒక 2-3 యాలకులు దంచి యాలకుల పొడి కూడా దీనిలో యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగానే వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి వేసిన తర్వాత 1-2 నిమిషాల పాటు ఉంచి 1 లేదా 2 స్పూన్లు నెయ్యి కూడా దీనిలో వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. మనకు చూడటానికి ఈ స్వీట్ అనేది డ్రై అయిపోయినట్టు అనిపిస్తుంది, కానీ అలా ఏముండదండి. స్టవ్ మీద ఉన్నప్పుడు అలా అనిపిస్తుంది, కానీ చాలా స్మూత్గా జ్యూసీగా ఉంటుంది. నెయ్యి యాడ్ చేసిన తర్వాత మనం 1-2 నిమిషాల పాటు ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. మనకు ఈ స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. ఈ స్వీట్ వచ్చేసి హల్వాలాగా ఇలా కూడా తిన్నా బాగుంటుంది. నేనైతే లడ్డూలాగా చేస్తున్నానండి. ఈ స్వీట్ జ్యూసీ జ్యూసీగా టేస్ట్ చాలా బాగుంటుంది. చేయటం కూడా చాలా సింపుల్. అలాగే మనం దీనిని ప్రిపేర్ చేయటానికి ఎలాంటి పాకం కానీ పంచదార కానీ యూస్ చేయలేదు, బెల్లంతో మాత్రమే చేసాము. రెగ్యులర్గా చేసే కొబ్బరుండల్లాగా కాకుండా దీని టేస్ట్ అయితే డిఫరెంట్గా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.